మరి పెద్దలు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు అయినటువంటి ఒక మన అందరి నేత డాక్టర్ కె లక్ష్మణ్ గారు, మహారాష్ట్ర మంత్రి మన ఇన్ఛార్జ్ అయినటువంటి ఆశీష్ షెలార్ గారు, జాతీయ స్పోక్స్ పర్సన్ అయినటువంటి ఒక జాఫర్ ఇస్లాం గారు, అదేవిధంగా సమయం తక్కువ ఉంది కాబట్టి ఎవరు పేరు తీసుకొని నేను కూడా ఎక్కువసేపు మాట్లాడను, ఎందుకంటే తరచుగా నేను వస్తుంటాను కాబట్టి మళ్ళీ మా అందరం కూడా కార్యకర్తలు కలవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ముగించే ముందు రెండు విషయాలు మాత్రం చెప్పదలుచుకున్నాను. ఈరోజు కాంగ్రెస్ ఒక అధ్యక్షుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి భారతీయ జనతా పార్టీ మతం ఆధారంగా మతాన్ని వాడుకుంటున్నారని చెప్తా ఉన్నారు. భైంసాలో మత ప్రచారం చేస్తున్నారు, మతం మీద ప్రచారం చేసి చెప్తా ఉన్నారు. నేను కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్షుని అడుగుతా ఉన్నాను, మీ ముఖ్యమంత్రినే ఈరోజు మా రాష్ట్రంలో తెలంగాణలో మత రాజకీయాలు చేస్తుంది మీ ముఖ్యమంత్రి. జూబ్లీ హిల్స్ లో ఏం మాట్లాడారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. Congress is Muslim, Muslim is Congress అన్న మాట ఎవరు మీ ముఖ్యమంత్రి కాదా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రంలో అనేక దేవాలయాలు కూలగొడితే ఈ కాంగ్రెస్ పార్టీ మాట్లాడకుండా విచ్చలవిడిగా వారిని వదిలేస్తే, భారతీయ జనతా పార్టీ మాట్లాడితే మతోన్వాదులు మేమవుతామా, లేకుంటే ఆ పని చేసినటువంటి ఒక వ్యక్తులకు ఆసరా ఇచ్చేటటువంటి మీరు మతోన్వాదులు అవుతారని చెప్తా అడుగుతా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు నల్గొండ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభ పెట్టారు. మరి సభ పెడితే మీరు పెట్టుకోండి, ఈరోజు మనం కూడా ఇక్కడ పెట్టుకున్నాం. కానీ సభ పెడితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ ప్రభుత్వం అడుగుతా ఉన్నాను? మీ మీటింగ్ పెట్టుకోవడానికి బీజేపీతో భయం ఏంటి అని అడుగుతున్నాను. బీజేపీ అంటే కాంగ్రెస్ కు భయం అనే విషయాన్ని తెలుసుకోవాలి మిత్రులారా మీరు. అందుకే బీజేపీని అణచివేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీళ్ళకు రాజకీయ దురహంకారం పెరిగింది. నిన్న అన్నాడు తొంభై శాతం మున్సిపాలిటీలు మేము గెలుస్తామని. ఇదే రాజకీయ దురహంకారం బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ ఫామ్ హౌస్ పంపించింది. ఆ రోజు బీఆర్ఎస్ నేతలు ఇట్లే అన్నారు, కారు పదహారు మా సారు అన్నారు. ఆ పదహారు ఎక్కడ పోయినాయి? ఎనిమిది బీజేపీ గెలిచింది, ఎనిమిది కాంగ్రెస్ గెలిచింది, ఒకటి బద్దీస్ గెలిచింది. మీకు వచ్చింది గుండు సున్నా కదా బీఆర్ఎస్ అడుగుతా ఉన్నారు. రెండు ఎమ్మెల్సీలు ఈరోజు టీచర్స్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ తెలంగాణలో జరిగితే బీజేపీ గెలిచింది, బీఆర్ఎస్ కు క్యాండిడేట్ లేరు. కాంగ్రెస్ పార్టీ చిత్తుగా ఓడించింది మన క్యాండిడేట్ అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.
ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, మనం జరిగినటువంటి ఒక ఏవైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకు మేము పోటీ చేసింది ఐదు వేలు అయితే మనం వెయ్యి దాకా సర్పంచులు గెలిచిన విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. పదివేల మంది వార్డు మెంబర్లు గెలిచినాము, పన్నెండు వందల ఉప సర్పంచులు గెలిచినాము. భారతీయ జనతా పార్టీ పెరుగుతుండడానికి ఇక వేరే నిదర్శన అవసరం లేదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో భయపడతా ఉంది, కాంగ్రెస్ పార్టీ బీజేపీతో భయపడతా ఉంది. నాకు పూర్తి నమ్మకం ఉన్నది, ఈ రోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మిన్ని మున్సిపాలిటీస్ లో భారతీయ జనతా పార్టీ యొక్క ఫలితాలు మంచిగా వస్తాయి, అనేకమైన సీట్లు మనం గెలుస్తాము. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చివరికి ఒక మాట చెప్తా ఉన్నాను, మన వికసిత భారత్ బడ్జెట్ మనం తీసుకొచ్చినాం. వీళ్ళు అడుగుతా ఉన్నారు మీరు ఏం చేశారని, తెలంగాణకు ఏమి ఇచ్చారని. ఇంతకుముందు కిషన్ రెడ్డి గారు చెప్పారు తెలంగాణకు ఏమి ఇచ్చినామని. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, మన రాష్ట్ర బడ్జెట్లో మీరు మహబూబ్నగర్కి ఏమి ఇచ్చారు? మన రాష్ట్ర బడ్జెట్లో మీరు నల్గొండకి ఏమి ఇచ్చారు? బడ్జెట్లో ఒక జిల్లాలకు రాష్ట్రాలకు ఉండవు. ఈ రోజు పది లక్షల కోట్లు ఎంఎస్ఎంఈ మీద పెడితే దాంట్లో తెలంగాణ ఉన్నది. ఈ రోజు తెలంగాణకు ఐదు వేల పై కోట్ల రూపాయలు రైల్వే బడ్జెట్ కేటాయించడం జరిగింది. మరి మీరు ఆర్టీసీ ఎన్ని కేటాయించారో కూడా అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రగతి ఈ యొక్క రాష్ట్రంలో మానభంగా జరుగుతూ ఉన్నాయి, దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ లేదు, శాంతి భద్రత లేదు, చట్టాలు లేవు. మరి లా మినిస్టరే ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరే ముఖ్యమంత్రి, మున్సిపాలిటీ మినిస్టరే ముఖ్యమంత్రి, కానీ మూడింట్లో కూడా ఫెయిల్ అయినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు మున్సిపాలిటీలకు పోయి నాకు ఓటేయండి ఏ విధంగా అడుగుతారని చెప్తా ఉన్నాను. మిత్రులారా, రేపు బీజేపీని గెలిపిస్తే రాష్ట్ర పార్టీ మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ మా జాతీయ పార్టీని ఒప్పించి narendramodi గారిని ఒప్పించి ఈ రోజు మున్సిపాలిటీలకు అభివృద్ధికి మొత్తం భారతీయ జనతా పార్టీ బాధ్యత తీసుకుంటుందని చెప్తా ఉన్నాను మిత్రులారా. భారతీయ జనతా పార్టీ గెలుస్తేనే మనకు అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కాంగ్రెస్ గెలిపించినా బీఆర్ఎస్ గెలిపించినా వాళ్ళు మన ట్యాక్సులు పెంచుతారు, మన దోచుకుంటారు, మన జేబుల్లో చేతులు పెట్టి మన డబ్బు తీసుకుంటారు, కానీ అభివృద్ధి మాత్రం జరగదు. కాబట్టి ఒక అవకాశం ఇవ్వండి. గతంలో బీఆర్ఎస్ అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ అవకాశం ఇచ్చారు, ఈసారి బీజేపీ.